హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య, అను వాళ్ళంతా మాట్లాడుతూ ఉంటారు కదా. అను వాళ్ళ చెల్లెళ్ళు మాట్లాడిన మాటలకి ఆర్య ఇలా అంటాడు, చూడండి మీ చెల్లెళ్ళే మిమ్మల్ని అనుమానిస్తూ ఉన్నారు, వాళ్ళు ఎలా డౌట్ పడుతున్నారో చూశారు కదా, వీళ్ళే నీ సొంత చెల్లెళ్ళే ఇలా అనుమానిస్తే వేరే వాళ్ళు ఎలా ఉంటారో చెప్పండి అని అంటూ ఆర్య అంటాడు. అలా అంటూ ఉంటే అప్పుడే అను అలా చూస్తూ ఉంటుంది. సారీ అండి, అనుకోకుండా ఏదో మేము తప్పుగా అర్థం చేసుకున్నాం అని అంటూ ఉంటే, చేసుకుంటారు చేసుకుంటారు, మీకేంటండి అన్నీ చేసుకుంటారు అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే అను అలా చూస్తూ ఉంటుంది. సరేలే అక్క, మాకు ఆకలేస్తుంది అక్క, పెట్టవా మాకు తొందరగా అని అంటే, సరేలే కూర్చోండి నేను తీసుకొస్తాను అని అంటూ అను అంటుంది. ఇక ఆర్య వెళ్ళి మళ్ళీ అక్కడే కూర్చుంటాడు. ఇక అప్పుడే ఇక్కడ జెండే అలాగే యాదగిరి ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. యాదగిరి జెండే ఎంతో ఆనందపడుతూ అలాగే బాధపడుతూ ఉంటారు. ఆర్య అను ఇద్దరు మళ్ళీ పుట్టారని చెప్పేసి. అప్పుడు జెండే ఇదంతా చూస్తూ ఉంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు యాదగిరి, నా కళ్ళ ముందు కనిపించిన అసలు ఇది నిజమేనా అనిపిస్తుంది. ఆర్య మళ్ళీ పుట్టాడు, అను మేడం కూడా మళ్ళీ పుట్టింది. అను ఆర్య ఇద్దరు నా కళ్ళ ముందు ఇంతసేపు కనిపించారు, ఎంతో ఆనందంగా ఉంది, ఒకవైపు బాధగాను ఉంది అని అంటూ చెప్పేసరికి యాదగిరి కూడా ఇలా అంటూ ఉంటాడు, అవును నేను కూడా ముందు భ్రమపడ్డాను సారు, కానీ ఇప్పుడు చూశాక ఎంత సంతోషంగా ఉన్నాను. ఆర్య సార్ని అను మేడంని తీసుకొచ్చేద్దాం, మీరు ఇంటికి తీసుకువెళ్ళండి. అంత పెద్ద కుటుంబం, అంత గొప్ప గొప్ప కుటుంబంలో పుట్టిన ఆర్య సార్ అలా ఇలా నార్మల్గా మామూలు మనిషిలాగా బతకటం నాకు నచ్చట్లేదు, తీసుకెళ్ళిపోండి సార్ అని అంటూ జెండేతో అంటాడు. ఇక పదండి సార్ పదండి అని అంటూ యాదగిరి జెండే చెయ్యి పట్టుకొని ఇలా లాక్కొని వెళ్ళబోతే ఇక అప్పుడే జెండే ఆగు యాదగిరి వద్దు అని అంటాడు. ఎందుకు సార్, ఇప్పుడు ఆర్య సారు నార్మల్ స్థితిలో బతుకుతున్నాడు, మీరు తీసుకెళ్తే గొప్పగా బతుకుతాడు కదా అని యాదగిరి అంటే అప్పుడు జెండే అంటాడు, వద్దు యాదగిరి, ఆర్య ఇప్పుడు ఎలా బ్రతుకుతున్నాడో అలాగే బతకనివ్వు. ఆర్య ఇంతకు ముందు కూడా కుటుంబం కోసం బిజినెస్ అని సంపాదన అని మొత్తం కుటుంబం కోసం ఆలోచించి తన ప్రేమను కూడా త్యాగం చేశాడు. చావులో కూడా కుటుంబం కోసమే ఆలోచించి ప్రాణాలు వదిలేసుకున్నాడు. చివరి క్షణాల దాకా కుటుంబం ఫ్యామిలీ అని చెప్పి వాళ్ళ వెంటే పడ్డాడు. ఇంకా తనని ఈ జన్మలో అయినా ప్రశాంతంగా బ్రతకనివ్వు. అక్కడికి వస్తే ఈ కుళ్ళులు కుతంత్రాలు ఇంకా ఆస్తులు అంతస్తులు బిజినెస్ అని చెప్పి ఇవన్నీ తనకి ఆ తంటాలు ఏవీ వద్దు. ఇప్పుడు చూసావా ఆర్యని ఎంత ప్రశాంతంగా బ్రతుకుతున్నాడో, ఎంత సంతోషంగా కనిపిస్తున్నాడో. అక్కడికి వస్తే ఇవన్నీ మాయమైపోతాయి, నా ఆర్యకి ఎప్పటికీ బాధే మిగులుతుంది. వద్దు, ఇలాగే బతకనివ్వు, ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాడు నా ఆర్య అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి అలా చూస్తూ, ఇంకా అది కాదు సార్ అంటే, లేదు యాదగిరి ఈ విషయంలో నన్ను ఏమీ చెప్పొద్దు, ఇంకా నేను వినను. ఆర్య ఇలా బ్రతకటమే, వాళ్ళు కొత్తగా మళ్ళీ పుట్టి స్వేచ్ఛగా బ్రతుకుతున్నారు, వాళ్ళ ప్రేమ మళ్ళీ ఈ జన్మలో ఎలా ఉంటుందో అలాగే నడవనివ్వు, మళ్ళీ అక్కడికి తీసుకువెళ్ళి మళ్ళీ ఆర్యని నేను బాధ పెట్టలేను అని అంటూ జెండే చెప్తాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, కానీ నా ఆర్యని ఇంతసేపు చూశాను కానీ సరిపోలేదు యాదగిరి, మళ్ళీ ఆర్యని చూడాలనిపిస్తుంది, వాళ్ళిద్దరినీ నేను మళ్ళీ చూడాలి అంటే యాదగిరి అంటాడు, రండి సార్ రండి, నేను తీసుకువెళ్తాను, వాళ్ళు ఎక్కడున్నారో నాకు తెలుసు, రండి సార్ అని అంటూ యాదగిరి జెండే ఇద్దరు కారులో కూర్చొని ఆర్య ఉన్న చోటికి వచ్చేస్తారు. అప్పుడే అను వాళ్ళ చెల్లెళ్ళకి భోజనం పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటారు, రే కూర్చో, వాళ్ళ చెల్లెళ్ళు అంటారు, అక్క తిందామా అని అంటే, నేను వడ్డిస్తాను మీరు కూర్చోండి అని అంటూ అను చెప్తే ఇక అప్పుడే వాళ్ళ చెల్లెళ్ళు అంటారు, అక్క శంకర్ గారు ఉన్నారు కదక్క, ఆయన్ని కూడా పిలుద్దామా అంటే, ఎందుకులే తిండి దండగా, అతనికి ఎందుకో పెట్టడం అవసరం లేదు, మీరు కూర్చోండి తినండి అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి ఇక్కడే ఉన్నారు కదక్క, మనం వదిలిపెట్టి అలా తింటే బాగోదేమో అని అంటూ అను వాళ్ళ చెల్లెళ్ళు అంటే, అవును కరెక్టే, కానీ తినమని గట్టిగా ఏం చెప్పొద్దులే, ఏదో మాట వరుసకి ఒక్కసారి తినండి అని చెప్దాం, ఇంకా వద్దు అని ఆయన మొహమాటంతో చెప్తారు. సరేలే వద్దన్నారని చెప్పి మనం ఇంకొకసారి కూడా అడగకుండా తినిద్దాం అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే సరే సరే అని అంటే ఇక అప్పుడే పిలవక్క పిలు అని అనేసరికి సరే అని చెప్పి శంకర్ గారు భోజనం చేస్తారా అని అంటూ అను అడుగుతుంది. ఆ ఒక్క మాటకి ఒక్కసారిగా శంకర్ వచ్చి అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. వీళ్ళు అటు తిరిగి ఇటు చూసేసరికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోవటం చూసి ముగ్గురు షాక్ అయిపోతారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు ఆర్య, సరే వడ్డించండి తొందరగా అని అంటూ ఉంటే, ఇదేంటండి ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇలా వచ్చి కూర్చున్నారు అని అంటూ అను అంటే, మీరు పిలిచారు కదండి, మీరు మరీ మొహమాటం పెట్టేస్తున్నారు భోజనం చేయమని, అందుకే వచ్చాను, ఇంకా చాలా రోజులైంది ఇలా లేడీస్ ఫుడ్ తిని, మేము వండుకొని చాలా అదైపోయామనుకోండి, తొందరగా వడ్డించండి అని అంటూ ఉంటే అను వాళ్ళ చెల్లెళ్ళు వడ్డిస్తూ ఉంటే ఆర్య తింటూ ఉంటాడు. అంతలో వాళ్ళ తమ్ముళ్ళు వస్తారు. ఇక అప్పుడే బయట నుంచి అలా చూసి ఇంకా అన్నయ్య ఏం చేస్తున్నాడోరా అని అనుకుంటూ పైకి వెళ్ళబోతే ఇంకా అన్నయ్య చెప్పులు ఇక్కడే ఉన్నాయిరా అని అంటే, అవునా ఇక్కడే ఉన్నాయా అన్నయ్య, అయినా ఈ ఇంట్లో ఎందుకుంటాడు, అలా ఏం ఉండడులే అని అంటే, ఏమో చూద్దాం ఒకసారి అని అంటూ డోర్ దగ్గరికి వచ్చి చూస్తే ఆర్య అక్కడే ఉంటాడు. ఆర్యను చూసి అన్నయ్య నువ్వు ఇక్కడే ఉన్నావా అని అంటూ వాళ్ళ తమ్ముళ్ళు అంటారు, రే వచ్చారా రండి రండి అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు లోపలికి వచ్చి ఇలా అంటూ ఉంటారు, ఏంటన్నయ్య ఇక్కడ తింటున్నావేంటి అని అంటే, గౌరీ గారు చాలా ఇబ్బంది పెట్టేశారా, అందుకే నేను ఇక్కడ భోజనం చేస్తున్నాను, రండి రండి మీరు కూడా కూర్చోండి అని అనేసరికి అను తిట్టుకుంటూ ఉంటుంది. ఇక అంతలో ఏ వాళ్ళు రారేమో అని అంటూ ఉండగానే ఒక్కసారి ఇద్దరు వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. అలా సడన్గా అడిగేసరికి వచ్చి కూర్చోవటంతో ఇంకా వాళ్ళంతా మళ్ళీ షాకింగ్లో చూస్తూ ఉంటారు. అప్పుడే తినండి రా తినండి అని అంటూ ఉంటే, వద్దన్నా ఇంకా ఆమె ఏమన్నా గౌరీ గారు ఏమన్నా అనుకుంటారేమో అంటే, ఇలా గౌరీ గారు ఏమనుకోరు, మనం తినాలని చెప్పి మన కోసం ఇవన్నీ చేసి పెట్టింది తెలుసా, తినండి తినండి అని అంటే సరే అని చెప్పేసి వాళ్ళ చెల్లెళ్ళు వడ్డిస్తూ ఉంటే వాళ్ళ తమ్ముళ్ళు తింటూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు ఆర్య. గౌరీ గారు ఏది ఏమైనా సరే అండి, ఆడవాళ్ళ చేతి రుచి వంటే బాగుంటుంది. చూడండి మేము వండుకొని తిని తిని నోరు చచ్చుబడిపోయింది అనుకోండి, ఈ వంటలు చాలా బాగున్నాయి కదరా అని అంటూ ఉంటే అవునన్నయ్య బాగున్నాయి, రోజు పెడితే బాగుండు అని అంటూ ఉంటే రోజు ఎందుకు పెడతారా, ఇక్కడే పైన ఉంటాం కదా, మనకు తినాలనిపించినప్పుడల్లా ఇలా వచ్చి తిందాం అని అంటూ ఆర్య అంటూ ఉంటే అను తిట్టుకుంటూ ఉంటుంది. ఏంటి ఇది అసలు చెప్పకుండానే తింటూనే ఉన్నారు అని తిట్టుకుంటూ ఉంటుంది. చా అనవసరంగా అడిగాను వీళ్ళని అని అనుకుంటూ ఉంటే ఆర్య అంటాడు, ఏంట్రా మీకు ఇంత ఆలస్యమైందేంటి అంటే బైక్ ఏంటో పెట్రోల్ అయిపోయిందో ఏదో పాడైపోయిందన్నయ్య అందుకనే ఆలస్యమైందిలే అని అంటే ఎవరినైనా హెల్ప్ అడగొచ్చు కదరా అని అంటే అడిగాంలే అన్నయ్య, నిన్న ఒక స్కూటీ వాళ్ళకి మేము హెల్ప్ చేశాము, ఇంకా వాళ్ళని ఒకరిని ఎక్కించుకొచ్చి ఇంకొకరు బండి బాగు చేయించుకొని మరీ తీసుకొచ్చాం, కానీ వాళ్ళు మాకు హెల్ప్ చేయలేదులే అన్నయ్య అని అంటూ చెప్పేసరికి ఎవర్రా ఆ మానవత్వం లేని ఆడవాళ్ళు ఎవరు, మనుషులు ఎవరు అసలు ఉన్నారా అలా అని చెప్పి ఆర్య తిడుతూ ఉంటే ఇక అప్పుడే వాళ్ళ చెల్లెలు ఎందుకండి వాళ్ళని తిడతారు, వాళ్ళ ఇంట్లో ఏదో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా అని అంటూ అను చెల్లెలు అంటుంది. ఏముంటాయమ్మా హెల్ప్ చేయడానికి ఏమవుతుందంట అని అనేసరికి ఇంకా అయినా ఇంట్లో వాళ్ళని తిట్టాలి అని ఆర్య తిడుతూ ఉంటే ఇక మా అక్కని తిడతారేంటి అని అంటూ వాళ్ళ చెల్లి అంటుంది. అను చెల్లెలు అనేసరికి ఏంటి మీ అక్కని తిట్టడం ఏంటి అని ఆర్య అంటాడు. అలా అనేసే ఇంకా అదే మా అక్క చేసిన ఈ కూర చాలా బాగుంది తినమని చెప్తున్నా అంతే అని అంటూ చెప్పేసరికి అవునవును మీ అక్క చాలా బాగా వంటలు చేసింది అని అంటూ తింటూ ఉంటారు. ఇక అలా వాళ్ళు తింటూ ఉంటే వెంటనే ఇంటి ఓనర్ వచ్చేస్తాడు. ఇంట్లోకి వస్తూ ఇలా అనుకుంటాడు, వీళ్ళకి ఏది ఏమైనా చెప్పి నేను రెంటు పెంచాల్సిందే అని అనుకుంటూ లోపలికి వస్తాడు. ఇక అలా వచ్చేసరికి చెప్పులు అన్నీ బయట ఉండటం చూసి ఇదేంటి 3 జతల చెప్పులే కదా ఉండాలి, 6 జతల చెప్పులున్నాయేంటి అని అనుకుని లోపలికి వస్తాడు. వచ్చి చూసేసరికి వీళ్ళందరినీ చూసి షాక్ అయిపోతాడు. ఇక అను ఆర్యకి వడ్డిస్తూ ఉంటే ఇంకా అను చెల్లెళ్ళు వాళ్ళ తమ్ముళ్ళు ఆర్య తమ్ముళ్ళకి వడ్డిస్తూ ఉండటం అదంతా చూసి షాకింగ్గా అలాగే కాసేపు చూసి ఇంకా అప్పుడే తన చేయి తానే గిచ్చుకుంటాడు. ఇక అప్పుడు ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు. అరిచేసరికి వీళ్ళంతా తిరిగి చూస్తారు. ఏంటి ఏమైంది అని అంటూ ఆర్య అంటాడు. నేను చూస్తుంది నిజమేనా అని ఆశ్చర్యపోయి చూస్తున్నా మిమ్మల్ని, అందుకే ఇలా గిల్లుకున్నా అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే అను అంటుంది, ఏంటి ఓనర్ గారు మీరు ఎప్పుడొచ్చారు అని అంటే ఇందాకే వచ్చానమ్మా, ఈ దృశ్యాన్ని చూసి ఇక్కడే ఆగిపోవాల్సి వచ్చింది, ఇది నిజమేనా అనుకుంటున్నా, మొన్న ఇలా కొట్టుకున్న వాళ్ళు ఈరోజు ఇలా కలిసిపోయి భోజనాలు చేస్తున్నారేంటా అని ఆలోచిస్తున్నా, ఈరోజు భోజనాలు చేస్తున్నారు అంటే ఇంకా రేపు కలిసిపోయి కాపురాలు కూడా బాగా చేసుకుంటారు అని అంటే మీరు మాటలు జాగ్రత్తగా రానివ్వండి, జస్ట్ వాళ్ళేదో క్యాజువల్గా వచ్చి భోజనం చేస్తున్నారు అంతే అని అను అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్య అంటాడు, ఏంటి ఓనర్ గారు ఇలా వచ్చారు, రండి భోజనం చేదురుగాని రండి అని అనేసరికి అను తిట్టుకుంటూ ఇలా అనుకుంటుంది, చా ఇతనిని తినమని చెప్పడమే పాపమేమింది, ఎవరు వచ్చినా తినమని చెప్తున్నాడు అని అను సీరియస్గా తిట్టుకుంటూ ఉంటుంది. ఇక అంతలో వాళ్ళని అతన్ని ఓనర్ వైపు చూస్తే అతను కూడా తిందామనుకుంటాడు. కానీ అను వెంటనే ఇలా అంటుంది, ఏం తింటారులేండి, ఇప్పుడే ఫుల్గా తినేసి వచ్చినట్టుగా ఉంది ఫేస్, ఇంకా తినర్లేండి అని అంటూ అను అంటే మీరెలా చెప్తారండి, తింటారేమో అని అంటూ ఆర్య అంటే అతను తినడని చెప్తున్నాను కదా, ఏం తినడు అని అంటూ అను అంటే అవునవును ఏం తినను, కానీ ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వమ్మా అని అంటే సరే అని ఇంకా అప్పుడే ఇంటి రెంట్ పెంచుతున్నాను అంటే అను సీరియస్గా తిడుతుంది. ఏంటి మొన్నే కదా మేము వచ్చింది, అప్పుడే రెంట్ ఎలా పెంచుతావు నువ్వు అని కోపడుతుంది. ఇక అప్పుడు చూడండి మీరు ఇలా మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేశారు అంటే మీ మీద కేసు పెడతా అని అంటూ అను అంటే అమ్మో అమ్మో కేసు ఎందుకులే తల్లి, ఏమి వద్దు అని అంటూ ఉంటే ఇలా శంకర్ అంటాడు, ఏంటి నువ్వు నాలాగా అనుకున్నావా, ఆ అమ్మాయి మామూలుది కాదు, నీకు చుక్కలు చూపిస్తుంది అని చెప్పి అంటే అవునవును ఏమి వద్దులేమ్మా అని అంటే తర్వాత మాట్లాడుకుందాం, మీరు అలా కూర్చోండి అని అంటే సరే అని చెప్పి అలా వెళ్ళి కూర్చుంటే అను నీళ్లు తీసుకెళ్ళిస్తుంది. మిమ్మల్ని అందరినీ ఇలా చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందమ్మా, మీ ముగ్గురు అక్క చెల్లెళ్ళు వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములని పెళ్లి చేసుకున్నారనుకో ఒక పని అయిపోతుంది, మీరంతా కలిసే ఉండొచ్చు అని అంటూ చెప్పేసరికి చూడండి ఇప్పుడు ఇలా మాట్లాడారంటే ఊరుకోను నేను అని తిడుతూ ఉంటుంది అను. ఇక ఆ తర్వాత ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు తింటూనే ఉంటారు. అంతలో జెండే యాదగిరి ఇద్దరు కారులో వచ్చేస్తారు. ఇక ఇంటి ముందే కారు ఆపి ఇలా చూస్తూ ఉంటే యాదగిరి అంటాడు, ఈ ఇంట్లోనే సార్ అను మేడం ఆర్య సార్ ఈ ఇంట్లోనే ఉన్నారు అని అంటూ యాదగిరి చెప్తాడు. చెప్పేసరికి జెండే అలాగే చూస్తూ నా ఆర్య ఇలాంటి ఇంట్లో ఉన్నాడా, ఇలాంటి ఇంట్లో నా ఆర్య బతుకుతున్నాడా, అసలు ఆర్యని ఇన్ని రోజులు నేను దూరం అయిపోయాను, ఇన్ని రోజులు చూడకుండా దూరంగా ఉన్నందుకు చాలా బాధపడుతున్నాను యాదగిరి అని అంటూ జెండే అంటాడు. యాదగిరి అలా చూస్తూ ఆనందంతో అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు జెండే ఇలా మాట్లాడుతూ ఉండగా ఈ ఇంట్లో ఇలా నా ఆర్య ఉండటం నాకు నచ్చట్లేదు యాదగిరి అంటే అయితే తీసుకెళ్ళిపోతారా సార్ అని అంటే వద్దు అక్కడికి తీసుకెళ్ళను అంటే మరేం చేస్తారు అని అంటూ ఉండగా ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు తినేసి బయటికి వస్తారు. ఇక ఆర్యను చూసి జెండే అలాగే చూస్తూ ఉంటాడు ఆనందంతో.
అప్పుడు
ఆర్య బయటికి వచ్చిన తర్వాత వాళ్ళ తమ్ముళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే జెండే కాసేపు ఆర్యని అలాగే ప్రేమగా చూస్తూ ఉంటాడు. అలా మాట్లాడేసి ఆర్య అక్కడి నుంచి తన వాళ్ళ పోర్షన్లోకి పైకి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోగానే యాదగిరి చెప్తూ ఉంటాడు, ఇంకా ఆర్య సార్ పైన అను మేడం కింద ఉంటారు అని చెప్పగానే అప్పుడు ఇలా అంటాడు జెండే, లేదు నా ఆర్య ఇలా ఉండటానికి నాకు నచ్చట్లేదు, ఈ ఇల్లుని కొనేసే యాదగిరి అని అంటూ జెండే చెప్తాడు. చెప్పేసరికి ఇలా రెంటుకుండటం ఆర్య కష్టాలు పడటం నేను చూడలేను అని జెండే అంటే యాదగిరి ఇంకా ఆ ఇంటి ఓనర్ అప్పుడే బయటికి వస్తూ ఉంటాడు. ఇద్దరెవరు అని అంటే ఇతను ఈ ఇంటి ఓనర్ అని అంటూ చెప్పగానే అప్పుడు ఆ ఇంటి ఓనర్ వస్తూ ఏంటి యాదగిరి కారులో వచ్చావేంటి, నన్ను కారులో అక్కడ దాకా డ్రాప్ చేస్తావా అని అడిగితే ఇక అప్పుడే జెండే కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక వీడు నాకు నచ్చలేదు, వీడిని మార్చేసేయ్, ఈ ఇంటికి మొత్తాన్ని కొనేసేయ్ అని అంటూ చెప్తే ఏం మాట్లాడుతున్నారు, ఈ ఇల్లు నాది, నేను కష్టపడి కట్టుకున్నా, నేను ఏదో రెంట్ కోసం చెప్పులు అరిగేలా తిరుగుతున్నా అని అంటూ చెప్పేసరికి నా ఆర్య రెంట్తో కష్టాలు పడకూడదు యాదగిరి, ఇల్లును కొనేసేయ్ అని అంటూ ఉంటే ఈయనకి మన పిచ్చా యాదగిరి ఇలా మాట్లాడతాడేంటి, నన్ను ముందు కారులో డ్రాప్ చేద్దు కదా పదా అని అంటే యాదగిరి అంటాడు లైసెన్స్ గన్నుంది కారులో అని అంటే అమ్మో వద్దులే నేను పోతా అని చెప్పి ఇంటి ఓనర్ వెళ్ళిపోతాడు. అప్పుడే యాదగిరితో జెండే అంటాడు ఈ ఇల్లుని ఏం చేసైనా సరే కొనేసేయ్, నా ఆర్య అను ఇద్దరు సంతోషంగా ఉండాలి, ఇలా రెంట్ కట్టుకుంటూ వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉండటం నేను చూడలేను అంటే సరే అని యాదగిరి చెప్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అను అలా వాళ్ళ చెల్లెళ్ళు ఇంట్లో ఉంటారు. ఆర్య పైకి వెళ్ళిపోతాడు. ఇక జెండే ఆలోచిస్తూ బాధపడుతూ అలాగే నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక అను షాప్కి వచ్చేస్తుంది. చీకటి పడిన తర్వాత షాప్కి వచ్చినప్పుడు ఇంకా షాప్ అతను ఇలా అంటాడు, మేడం మీరు కొత్తగా వచ్చారా ఇక్కడికి అని అంటే అవును ఏ అని అంటుంది. అయితే ఎప్పుడు వచ్చినా షాప్కి తొందరగా వచ్చిపోండి అని అంటే ఎందుకు షాప్ క్లోజ్ చేస్తారా అని అంటూ అను అడిగితే లేదు ఇక్కడ కొంతమంది ఆకతాయిలు తిరుగుతారు, రౌడీ వెధవలు, ఇంకా నీలాంటి అమ్మాయిలు కనిపిస్తే ఏడిపిస్తారు, అందుకే చెప్తున్నా మీరు ఎప్పుడు వచ్చినా సరే తొందరగా వచ్చి వెళ్ళండి అని అనేసరికి ఇక అప్పుడే అను సరే సరే ఆ బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వండి అని అంటూ ఉండగా శంకర్ అక్కడికి వస్తాడు. ఇక అప్పుడే శంకరన్న నువ్వు కూడా వచ్చావా అని చెప్పి ఆర్య అనేసరికి ఇక అప్పుడే ఇదిగో ఈ అమ్మాయి వాళ్ళు కొత్తగా వచ్చారంటన్నా, నువ్వు కొంచెం ఆమెకి ఇంటికి వెళ్ళేదాకా తోడుగా వెళ్ళవా అని అంటూ చెప్తూ ఉంటే అప్పుడే ఆర్య మనం ఉండగా ఇక్కడికి ఎవరు వస్తారే అని చెప్పి అంటూ అలా మాట్లాడుతూ ఉంటే అను ఆర్య వచ్చాడని కాస్త ధైర్యంగా ఉంటుంది.
అవునరా.
ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.